Randoms మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న readymades collection from Manya boutique ఇవాళ వచ్చేసాయి. అన్ని 3 పీస్ sets ఎక్కువగా తీసుకొని వచ్చారు. That work kurti sets అనమాట. బడ్జెట్లోనే ఉంటాయి. ఇక్కడ మనకి కలెక్షన్స్ చూస్తే ఎంతోమంది చూసి తీసుకుంటున్నారు. అండ్ ఇవన్నీ ఆన్లైన్ డెలివరీ ఉంటుంది, షాప్కైనా వెళ్ళి కొనుక్కోవచ్చు. డీటెయిల్డ్గా ప్రతిదీ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసి వర్క్ ఏంటి, కలర్ ఏంటి, దుప్పట్ట ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేసి వీడియోలో పెడుతున్నాము. సో మీరు కూడా చూడండి. అండ్ చాలామంది కమెంట్స్ వచ్చేసి రెస్పాన్స్ అవి ఇవి అంటారు, కానీ మీరు వెంటనే మెసేజ్ చేసిన ఒకవేళ మిస్ అయినా మళ్ళీ మెసేజ్ చేయండి, చూసుకుని రెస్పాండ్ అవుతారు. KPHB road number 5లో షాప్ లొకేట్ అయి ఉంటుంది, బిసైడ్ మలబార్. అండ్ ఆల్సో వీళ్ళు కస్టమైజేషన్స్ ఇవన్నీ ఉంటాయి. సో వాటికన్నా ముందు మనకి రెడీమేడ్స్ అనేవి మెయిన్గా ఇప్పుడు ఫోకస్ చేస్తున్నారు. సో వీటిలో partywear ఉంటుంది, సెమీ partywear అన్నీ ఉంటాయి. స్కిప్ చేయకుండా వీడియోని చూడండి.
వ్యూవర్స్ అందరికీ నమస్తే, welcome to Manya fashion. మన స్టోర్ వచ్చేసి KPHB road number 5 near Malabar gold and diamonds దగ్గర లొకేట్ అయి ఉంది. సో ఈరోజు వచ్చేసి కంప్లీట్గా daily wear to party wear వరకు మంచి 3 piece sets and 2 piece sets చూపించబోతున్నాను. స్టార్టింగ్ వచ్చేసి beautiful బ్లాక్ కలర్ అండి. ఇది మంచి ప్యూర్ రియాన్ ఫ్యాబ్రిక్లో తీసుకొచ్చేసాము. సో యోక్లో చూసుకుంటే మనం ఇలా బోట్ నెక్ ఇచ్చేసాము. అండ్ కింద చూసుకుంటే ఇలా బటన్స్ ఇచ్చేసాము, షో బటన్స్. అండ్ చిన్న చిన్న మనకి gold టాజల్స్తో హైలైట్ చేసేసాము. అండ్ స్లీవ్స్ వచ్చేసి కూడా మనకి యోక్లో ఎలా హైలైట్ ఉందో సేమ్ లేస్ ప్యాటర్న్లో వచ్చేసి హైలైట్ చేసేసాము. స్లీవ్స్ కూడా 3/4 వస్తుంది స్లీవ్. అండ్ ఇది వచ్చేసి టాప్. అండ్ ప్యాంట్ చూసుకుంటే మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ ప్రొవైడ్ చేసాం విత్ సేమ్ ఫ్యాబ్రిక్. ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ 799, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి additional. M to XXL sizes అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో సేమ్ ప్యాటర్న్లోనే బట్ జస్ట్ కొద్దిగా కలర్ అనేది చేంజ్ అయింది. అండ్ ఇది కూడా ప్యూర్ రేయాన్ ఫ్యాబ్రిక్లోనే తీసుకున్నాము. అండ్ ప్రింట్స్ వచ్చేసి మనకి ఫ్లోరల్ ప్రింట్స్లో ఇచ్చేసాము. కంప్లీట్గా షో బటన్స్ ఇచ్చేసి కాలర్ ప్యాటర్న్లో ప్రొవైడ్ చేసాము. అండ్ సైజెస్ కూడా వచ్చేసి M to XXL అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 799, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్ విత్ పలాజో ప్రొవైడ్ చేస్తున్నాము సేమ్ ఫ్యాబ్రిక్తో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ప్యూర్ కాటన్లో ఈ ఎలిఫెంట్ డిజైన్. ఫ్రంట్ చూసుకుంటే ఇలా మనకి చైనీస్ కాలర్ ప్యాటర్న్లో ఇచ్చేసాము, A line cut. And even fabric కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను ఎలాంటి ఫ్యాబ్రిక్ ఇది అనేసి. అండ్ ఫ్రంట్ చూసుకుంటే ఇలా పాకెట్స్ వచ్చేసాయి. ఈవెన్ పాకెట్స్ మీద కూడా మంచి ఎలిఫెంట్ ఎంబ్రాయిడరీ అనేది ప్రొవైడ్ చేసాము. ఇది వచ్చేసి టాప్. అండ్ ప్యాంట్ వచ్చేసి మనకి పలాజో ప్యాంట్ విత్ సేమ్ ఫ్యాబ్రిక్తో ఇచ్చేసాము. ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ 999, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి. And M to XXL sizes ఉన్నాయి. దీంట్లోనే one more colour onion pink కలర్లో ప్రొవైడ్ చేస్తున్నాము. సేమ్ ప్యాటర్న్లోనే సేమ్ యాజ్ it ఈస్గా మనకి పాకెట్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. నెక్ కూడా చూసుకుంటే సేమ్ ప్యాటర్న్లో ప్రొవైడ్ చేసాము with palazzo pant. And size వచ్చేసి M to XXL sizes. Price వచ్చేసి 999, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి కాటన్లోనే మనకి కాలర్ నెక్ ప్యాటర్న్లో తీసేసుకున్నాం. బట్ ప్యాటర్న్ వచ్చేసి కంప్లీట్గా ఎంబ్రాయిడరీతో హైలైట్ చేసేసాము. సో చూసుకుంటే రైట్ సైడ్ ఆఫ్ the షోల్డర్కి మనం ఇలా బంచ్ ఆఫ్ ఫ్లవర్ ఇచ్చాము. ఈవెన్ కింద కూడా చూసుకుంటే మనకు ఒక క్రీపర్ స్టైల్లో ఇచ్చేసాము. కంప్లీట్ థ్రెడ్ ఎంబ్రాయిడరీతో వచ్చేసింది. స్లీవ్స్ వచ్చేసి ఎల్బో స్లీవ్స్ ప్రొవైడ్ చేసాము.
అండ్ ప్లాజో ప్యాంట్ ఇచ్చేసాము. ప్రైస్ వచ్చేసి 999, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి additional. M to XXL sizes ఉన్నాయి. నెక్స్ట్ కాటన్లోనే మనకి wine colour, just embroidery design concept అనేది చేంజ్ చేసాము. కాలర్ వచ్చేసింది. డిజైన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ఒక క్రీపర్ స్టైల్లో వచ్చేసి బర్డ్స్ హైలైట్ అయ్యాయి ఎంటైర్ డిజైన్లో. స్లీవ్స్ వచ్చేసి ఎల్బో స్లీవ్స్ తీసుకున్నాము. ఈవెన్ స్లీవ్స్ మీద కూడా మనం ఎంబ్రాయిడరీ అనేది ఇలా హైలైట్ చేసేసాము. మనకి ప్యాంట్ వచ్చేసి స్ట్రైట్ కట్ ప్యాంట్ ప్రొవైడ్ చేస్తున్నాము. ప్రైస్ వచ్చేసి 999, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి పార్టీ వేరీలో బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చాము. సో ప్రీవియస్గా మనం ఇది తీసుకొచ్చినప్పుడు కంప్లీట్ స్టాక్ సోల్డ్ అవుట్ అయింది. ఇప్పుడైతే ఆల్మోస్ట్ 2 కలర్స్ అనేవి రీస్టాక్ చేసాము. అరౌండ్ 4 కలర్స్కి. మంచి లైట్ పిస్తా గ్రీన్ అండి. చూసుకుంటే ఎంబ్రాయిడరీ వచ్చేసి బీట్స్ అండ్ కుందన్స్తో హైలైట్ చేసాము బోట్ నెక్కి. అండ్ ఇక్కడ కింద చూసుకున్నా కూడా కంప్లీట్గా హెవీ వర్క్ అనేది వచ్చేసింది. ఈవెన్ స్లీవ్స్కి కూడా వర్క్ అనేది హైలైట్ అవుతుంది. దుపట్టా వచ్చేసి చందేరి ఫ్యాబ్రిక్లో తీసుకున్నాము. చుట్టూ వచ్చేసి ఇలా gold జరీతో హైలైట్ చేసేసాం, ఫ్లోరల్ డిజైన్ ఇచ్చేసాం and straight cut pant provide చేసాం. సైజ్ వచ్చేసి M to XXL అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 1099, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. దీంట్లోనే కలర్ చేంజ్తో తీసేసుకుంటున్నాము, ఆనియన్ పింక్. సో ఈ కలర్కి అయితే మంచి డిమాండ్ ఉంది. ఇన్కేస్ కావాలి అన్న వాళ్ళు వెంటనే బుకింగ్స్ అనేవి చేసేసుకోండి. సో ఇమీడియట్గా స్టాక్ అనేది సోల్డ్ అవుట్ అవుతుంది. మళ్ళీ రీస్టాక్ చేయడానికి అరౌండ్ 15 to 20 days time పడుతుంది. నెక్ చూసుకుంటే మంచి హెవీ ఎంబ్రాయిడరీ విత్ బీట్స్తో హైలైట్ చేసాం. ఇక్కడ కింద కూడా సేమ్ ప్యాటర్న్. దుపట్టా కూడా మనకి చందేరి ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఈవెన్ డిజైన్ కూడా చూస్తే ఎంత క్లియర్గా ఉందో చూసారు కదా. ఈవెన్ మెషిన్ వాష్ చేసుకున్నా కూడా ఫ్యాబ్రిక్ అనేది పాడవ్వదు. ప్రైస్ వచ్చేసి 1099, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ ఎంతో trending అవుతున్న మన లావెండర్ కలర్. సో దీంట్లో వచ్చేసి మనకి యోక్లో హైలైట్ చేసేసాము. ఇక్కడ మంచి అవుటర్ లైన్ వచ్చేసి కర్దానా బీట్స్తో హైలైట్ చేసాం ఎంటైర్ ఫ్లవర్కి. ఈవెన్ దుపట్టా కూడా మనం ఆర్గన్జా తీసుకున్నాము. కంప్లీట్గా ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ ఇచ్చేసాము. స్ట్రైట్ కట్ ప్యాంట్ ప్రొవైడ్ చేస్తున్నాము. M to XXL size అవైలబుల్గా ఉన్నాయి. Price 1099, shipping additional. Next వచ్చేసి మనకి వర్టికన్ సిల్క్లో అండి. ఇది వచ్చేసి fabric Vatican silk and design చూసుకున్నారు, కంప్లీట్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ వచ్చేసింది. సో అక్కడక్కడ కూడా మనకి కట్ బీట్స్ అండ్ మోతీతో హైలైట్ చేసేసాము ఎంటైర్. దుపట్టా వచ్చేసి ఫాలింగ్ ఆర్గన్జా తీసేసుకున్నాము. కంప్లీట్ ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చేసాయి. బార్డర్ కాన్సెప్ట్లో మనం ఇలా gold జరీతో హైలైట్ చేసేసాం. సేమ్ వర్టికల్ ఫ్యాబ్రిక్తోనే మనకి ప్యాంట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. ప్రైస్ వచ్చేసి 1099, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి additional. M to XXL sizes అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి beautiful ప్యాటర్న్ తీసుకొచ్చేసాము ఈసారి. సో చూసుకుంటే మనకి ఇక్కడ మంచి హ్యాండ్ ఎంబ్రాయిడరీ అనేది హైలైట్ చేసేసాము. అప్లిక్ వర్క్ కాన్సెప్ట్లో కూడా మనకి దుప్పటా ఈ కాన్సెప్ట్లో ఫ్లవర్స్ తీసుకుంటున్నాము. అది ఇక్కడ మనం ఆర్గన్జా ఫ్యాబ్రిక్తో ఇచ్చేసి అవుటర్ లైన్ అంతా double cut work outer line అనేది ఇచ్చేసి హైలైట్ చేసాము. చాలా అంటే చాలా బాగుంది. ఈవెన్ కలర్ కాంబినేషన్ కూడా మంచి టీల్ బ్లూలో తీసుకున్నాం. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా మనం గోతాపత్తి లేస్తో హైలైట్ చేసాము. స్ట్రైట్ కట్ ప్యాంట్ ప్రొవైడ్ చేస్తున్నాము. Dupatta is the main highlight part. Dupatta అయితే చాలా beautiful ఉంది. ఈవెన్ ప్రింట్ వైజ్ వచ్చేసి మనకి మంచి ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది. ప్రైస్ వచ్చేసి 1099, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. M to XXL ఉన్నాయి. దీనిలో ఆల్మోస్ట్ 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Sea green colour, సో దుపట్టా చూసుకున్నారు కదా ఎంత బాగుందో. అండ్ ఈవెన్ డిజైన్ కూడా సేమ్ డిజైన్లో వస్తుంది. స్ట్రైట్ కట్ ప్యాంట్ ప్రొవైడ్ చేస్తున్నాం. 1099, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి additional. M to XXL. Next same ప్యాటర్న్లోనే wine colour. So wine colour అనేది ఆల్మోస్ట్ అందరికీ సూటబుల్గా ఉంటుంది కలర్ వైజ్. అండ్ డిజైన్ కూడా చాలా డీసెంట్గా వచ్చింది. ప్రైస్ కూడా మనకి రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తుంది, 1099, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. అసలు మిస్ చేసుకోకండి, ఇన్ కేస్ కావాలి అనుకుంటే వెంటనే గ్రాప్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి టమాటో రెడ్ కలర్, అటు పింక్ కాదు ఇటు రెడ్ కలర్ కాదండి, మంచి కలర్, డీసెంట్ కలర్ తీసుకున్నాం. ఇప్పుడు మనకి శ్రావణ మాసం కాబట్టి అందరు శారీనే క్యారీ చేయని వాళ్ళు మంచి హ్యాపీగా ఇలాంటి dresses అనేది పర్చేస్ చేసుకోవచ్చు. Easy to carry and maintenance కూడా చాలా ఈజీ. అండ్ ప్రైస్ వచ్చేసి 1099, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి రేయాన్ ఫ్యాబ్రిక్లో తీసుకున్నాము. ఇది 2 పీస్ సెట్ మనకి కంప్లీట్గా. బట్ చూసుకుంటే ఇక్కడ కాలర్ మీద వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ సీక్వెన్స్ ఇచ్చేసాము. అండ్ షో బటన్స్ ఇక్కడ కింద వచ్చేసి వన్ సైడ్ కంప్లీట్ మనకి హ్యాండ్ ఎంబ్రాయిడరీ విత్ సీక్వెన్స్ ఇచ్చేసాము. ఈవెన్ స్లీవ్స్ మంచిగా హైలైట్ చేసాము, 2 స్లీవ్స్ కూడా. సో స్లీవ్స్ వచ్చేసి చాలా చాలా ఇచ్చాము. సేమ్ మనకి లీఫ్ డిజైన్ ఏదైతే తీసుకున్నామో అదే స్లీవ్స్ మీద కూడా ఇచ్చేసాం, 2 స్లీవ్స్ మీద. ప్యాంట్ వచ్చేసి మనకి ప్లాజో ప్యాంట్ అనేది ప్రొవైడ్ చేసేసాము. ప్రైస్ వచ్చేసి 1099, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి additional. M to XXL size అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో ఇది వచ్చేసి కూడా మనకి కాటన్లో, బట్ ఇక్కడ చూసుకుంటే యోక్లో మనకి కంప్లీట్గా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వచ్చేసింది. ఎంబ్రాయిడరీ అండ్ హ్యాండ్ వర్క్ ఇచ్చేసాము. స్లీవ్స్ మీద కూడా సేమ్ ప్యాటర్న్లోనే వర్క్ అనేది ఇచ్చేసాము. అండ్ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ ఉంటుంది. పర్సనల్గా ఈ డ్రెస్ అనేది నేను యూస్ చేస్తున్నాను. సో అప్పుడు వచ్చేసి మనకి ఆల్మోస్ట్ 3 కలర్స్ వచ్చాయి. ఇప్పుడు ఓన్లీ లైట్ ఎల్లో కలర్ మాత్రమే రీస్టాక్ చేసాము. ప్యాంట్ కూడా మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ వచ్చింది. ఈవెన్ పాకెట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము ప్యాంట్స్కి. ప్రైస్ వచ్చేసి అరౌండ్ మనకి దీనికి 1299, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫాలింగ్ జార్జెట్లో తీసేసుకుంటున్నాము. చూసుకుంటే యోకంతా మనకి ఇలా కర్దానా అండ్ not వర్క్తో హైలైట్ చేసాము. ఈవెన్ ఫ్యాబ్రిక్ చూసుకుంటే జార్జెట్ ఫ్యాబ్రిక్ 2 డ్యూయల్ టోన్స్లో కనబడుతూ ఉంటుంది. డార్క్ వైన్ కలర్ దుపట్టా వచ్చేసి మంచి బనారస్ ఫ్యాబ్రిక్లో తీసేసుకున్నాము. ఫాలింగ్ ఫ్యాబ్రిక్లో మంచి జరీ డిజైన్ అనేది ప్రొవైడ్ చేసాము ఇలా. అండ్ స్ట్రైట్ కట్ ప్యాంట్ ఇచ్చేసాం with contrast colour. Dupatta contrast ఉంటుంది, ప్యాంట్ కాంట్రాస్ట్ ఉంటుంది. మనకి టాప్ వచ్చేసి డార్క్ వైన్లో తీసేసుకున్నాం. ప్రైస్ వచ్చేసి 1199, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. M to XXL size అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి, mehndi green colour. V neck వచ్చింది. అండ్ డిజైన్ చూసుకున్నారా ఎంత డీసెంట్గా ఉందో. వీ నెక్ కూడా చాలా డీప్గా లేదు, సర్టెన్ లెంత్ వరకే ఉంది. అండ్ స్లీవ్స్ వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్ వచ్చేసాయి. అండ్ దుపట్టా కాంట్రాస్ట్లో బనారస్ దుపట్టా, మంచి పింక్ కలర్ దుపట్టా అనేది ప్యారప్ చేసాం. Straight cut pant with top A colour ఉంటుందో సేమ్ కలర్ ప్యారప్ చేసేసాం. ప్రైస్ వచ్చేసి 1299, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి additional. M to XXL sizes అవైలబుల్గానే. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. సో చాలా సాఫ్ట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కాటన్లో ప్యూర్ కాటన్. ఇది వచ్చేసి మనకి టాప్.
సో ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా బకెట్ నెక్ స్టైల్లో ఉంటుంది. అండ్ మిర్రర్ డిజైన్ ఇచ్చేసాము. ఇక్కడ పర్ల్ హైలైట్స్ ఇచ్చేసాం. కంప్లీట్ మనకి అంబ్రెల్లా కాన్సెప్ట్లో ఉంటుంది దుప్పట్టా. అండ్ మనకి ఇలా ప్యాంట్ అనేది ప్రొవైడ్ చేసాం, పలాజో ప్యాంట్. ప్రైస్ వచ్చేసి 1399, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. M to XXL size అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి మంచి హ్యాండ్ వర్క్ ఫ్యాబ్రిక్ అండి. సో మనకి ఇక్కడ యోక్లో చూసుకుంటే not works and బీడ్స్తో హైలైట్ చేసాం వీ నెక్కి. అండ్ లావెండర్ కలర్, దీనికి కాంట్రాస్ట్ ఇలా gold అండ్ లావెండర్ కలర్ కాంబినేషన్తో దుపట్టా ఇచ్చేసాము. అండ్ మనకి ప్యాంట్ కూడా మనకి లావెండర్ కలర్లో ప్రొవైడ్ చేస్తున్నాము. ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ 1199, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకి సో హెవీ ఎంబ్రాయిడరీలో తీసుకొచ్చేసాము. సో చూసుకుంటే మనకి ఎంటైర్ డ్రెస్ అంతా మంచి ఎంబ్రాయిడరీ ఇచ్చేసాము. మనకి ఇక్కడ చూసుకున్నా కూడా ఇట్లా పోట్లీస్తో హైలైట్ చేసేసాం. స్లీవ్స్ కూడా మనకి ఎల్బో స్లీవ్స్ వచ్చేసాయి. దుప్పటా అయితే చాలా బాగుంది. దుప్పటాకి కంప్లీట్ dresses కి ఎలాంటి బంచెస్ వచ్చాయో మనకి ఇలా కార్నర్లో స్కాలప్ ఇచ్చేసి బంచెస్ ఇచ్చేసాము. ఫాలింగ్ ఆర్గన్జా ఉంటుంది. అండ్ మనకి ఇది వచ్చేసి మనకి కొద్దిగా మస్టర్డ్ ఎల్లో అండ్ గ్రీన్ టోన్లో మిక్స్ అయ్యి ఉంటుంది. ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే పెసర రంగు కలర్ అంటారు కదా, అలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ ప్యాంట్. ప్రైస్ వచ్చేసి 1399, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి మనకి వన్ మోర్ లైట్ పిస్తా గ్రీన్లో తీసుకొచ్చేసాము. చూసుకుంటే యోకంతా హ్యాండ్ వర్క్ అవుటర్ లైన్ ఇచ్చేసాము. అండ్ దుపట్టా కూడా చూసుకుంటే falling organza with zari border provide చేసాము. స్ట్రైట్ కట్ ప్యాంట్ కూడా మనకి లైట్ పిస్తా గ్రీన్లో వస్తుంది. ప్రైస్ వచ్చేసి 1199, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. M to XXL sizes అవైలబుల్గా ఉన్నాయి. సో క్లియర్గా సైజెస్ కూడా మెన్షన్ చేస్తున్నాను, ప్రైజెస్ కూడా మెన్షన్ చేస్తున్నాను, అసలు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్. ప్రీవియస్గా మనం పిస్తా గ్రీన్ తీసి చూసాం కదా, సేమ్ ప్యాటర్న్లోనే, but just colour change. Price వచ్చేసి 1199, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. M to XXL size అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకి పార్టీ వేర్లో ఇంకొద్దిగా గ్రాండ్గా తీసుకొచ్చేసాము. సో ఇట్లా మనకి నెక్ వీ నెక్ తీసేసుకుని complete all over hand work అనేది ప్రొవైడ్ చేసాము, పర్ల్స్ అండ్ కర్దానా not వర్క్తో. అండ్ ఎల్లోకి కాంట్రాస్ట్గా ఇలా బనారస్ దుపట్టా తీసేసుకున్నాము. కంప్లీట్ జరీ వీవింగ్ ఇచ్చేసాము. అండ్ ప్యాంట్ వచ్చేసి మనం ఇలా ఎల్లో కలర్లోనే తీసేసుకున్నాం, మస్టర్డ్ ఎల్లోలో. ప్రైస్ వచ్చేసి 1299, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. M to XXL size అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ వర్క్ ప్యాటర్న్లోనే one more design, light ice blue colour తీసేసుకున్నాము. ఆర్గన్జా దుపట్టా వస్తుంది ఇలా ఫాలింగ్ ఆర్గన్జా. అండ్ మనకి యోక్లో చూసుకుంటే మంచి బీడ్స్, కుందన్స్ అండ్ కర్దానాతో దదోస్తో హైలైట్ చేసేసాం. ప్రైస్ వచ్చేసి 1299, M to XXL size అవైలబుల్గా ఉంది. సింగిల్ కలర్ ఆప్షన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ ఎంబ్రాయిడరీలో వన్ మోర్ కాన్సెప్ట్ ఇది. సో చూసుకుంటే కంప్లీట్గా ఎంబ్రాయిడరీ వచ్చేసింది.
చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. Dupatta is the main highlight part. చూసుకుంటే దుపట్టా అంతా ఇలా ఎంబ్రాయిడరీ వచ్చేసింది. మంచి లైట్ పింక్ కలర్, మనకి బ్లష్ పింక్ అంటారు కదా, అలా ఉంటుంది కలర్ వచ్చేసి. ప్రైస్ వచ్చేసి 1299, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. దీంట్లోనే వన్ మోర్ కలర్. సో ఇది కూడా సేమ్ ప్యాటర్న్లోనే ఉంటుంది. ఈవెన్ కంప్లీట్ ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది. And rough and tough use చేసుకోవచ్చు, మీకు ఎంబ్రాయిడరీ అస్సలు డిస్టర్బ్ అవ్వదు. ప్రైస్ 1299, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి వాయిలెట్ కలర్. సో ఇది కూడా అసలు చాలా అంటే చాలా బాగుంది. ఈవెన్ ఈ కలర్కి చాలా మంచి డిమాండ్ ఉంది. సో చూసుకుంటే మనకి మంచి మ్యాంగో డిజైన్ కాన్సెప్ట్తో ఇలా వీనెక్కి హ్యాండ్ వర్క్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా ఆర్గాన్జా దుపట్టాకి zari border, I mean golden జరీతో వీవింగ్తో మనం బార్డర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. సో ప్రైస్ వచ్చేసి 1299, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకి మంచి బాటిల్ గ్రీన్. సో దీనికి వచ్చేసి కంప్లీట్గా మనకి మిర్రర్స్ హైలైట్ అయి ఉంటాయి. సో ఈవెన్ గిఫ్టింగ్ పర్పస్ కూడా హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. మనకి శ్రావణ మాసం ఉన్నది కాబట్టి సో వ్రతానికి కూడా గిఫ్టింగ్ పర్పస్ పెట్టుకోవాలి అనుకుంటే పెట్టేసుకోవచ్చు. బల్క్ ఆర్డర్స్ కూడా యాక్సెప్ట్ చేస్తాము. అండ్ మనకి 3/4 స్లీవ్స్ వస్తాయి. ఇలా దుపట్టా వచ్చేసి కంప్లీట్ గ్రీన్ కలర్లోనే ఫ్లోరల్ వచ్చేసింది. అండ్ చిన్న gold జరీతో హై వీవింగ్ ఇచ్చేసారు. అండ్ స్ట్రైట్ కట్ ప్యాంట్ వచ్చేసింది. ప్రైస్ వచ్చేసి 1199, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి additional. M to XXL size అవైలబుల్గా ఉన్నాయి. So next hand work with Banaras dupatta. So మంచి హెవీ బనారస్ బ్రొకెట్ దుపట్టా ప్రొవైడ్ చేస్తున్నాము. సో చూసుకుంటే హెవీ వర్క్ అనేది ఇచ్చేసాము. And dupatta is the main highlight part. So మంచి జరీ అండ్ బాందిని డిజైన్ కాన్సెప్ట్లో ఇచ్చేసాము. స్ట్రైట్ కట్ ప్యాంట్ ప్రొవైడ్ చేస్తున్నాము. ప్రైస్ వచ్చేసి 1399, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి న్యాచురల్ క్రేప్ ఫ్యాబ్రిక్లో తీసుకున్నాము. సో చాలా సాఫ్ట్ ఉంటుంది, డ్యూయల్ టోన్స్లో ఉంటుంది. ఇక్కడ కింద చూసుకుంటే కంప్లీట్ డిజిటల్ ప్రింట్కి అవుటర్ లైన్ అంతా కర్దానాతో హైలైట్ చేసాము. ఈవెన్ దుప్పటా అబ్జర్వ్ చేసుకున్నా కూడా సేమ్ డ్యూయల్ టోన్లోనే తీసేసుకున్నాం. కింద చూసుకుంటే సేమ్ మనకి బాటమ్కి ఎలాంటి డిజైన్ ప్రొవైడ్ చేసాము, ట్రెడిషనల్ టెంపుల్ డిజైన్, సేమ్ ఇక్కడ మండపం డిజైన్ అనేది ఇచ్చేసాము. అండ్ కాంట్రాస్ట్ ప్యాంట్ ఇచ్చేసాము, టీల్ బ్లూ కలర్. ప్రైస్ వచ్చేసి 1450, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి additional. And M to XXL size అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి మంచి డార్క్ రాణి పింక్ అండి, with contrast bottle green dupatta. And even work కూడా చాలా మంచిగా హైలైట్ అయి ఉంటుంది యోక్కి. సో ఎంత గ్రాండ్గా ఉందో చూసారు కదా, కంప్లీట్ గ్రీన్ అనేది హైలైట్ అవుతుంది. దుపట్టా చూసుకుంటే మనకి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ దుపట్టా అనేది తీసుకున్నాము. And straight cut pant, fabric అయితే టూ సాఫ్ట్ ఉంటుంది. ప్రజెంట్ నేను వేర్ చేసిన డ్రెస్ కూడా సేమ్. అండ్ నాది వచ్చేసి ఆల్రెడీ ఒకసారి అయితే నేను వాష్ చేసేసాను కూడా. సో ఎలా ఉందో సేమ్ అలానే ఉంది క్వాలిటీ, కలర్ ఫేడ్ అవుట్ కానీ అసలు ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు. ప్రైస్ వచ్చేసి 1499, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి additional. And easy to carry, అసలు ఎక్కడ మనకి గుచ్చుకోవడం కానీ అలా అయితే ఉండదు. చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంది డ్రెస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి అంబ్రెల్లా ప్యాటర్న్లో కంప్లీట్గా కలీస్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. యోక్ వీనెక్ తీసేసుకున్నాము, మంచి మగ్గం వర్క్ అనేది ఇచ్చేసాము. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే డిఫరెంట్గా ఫ్లేర్ అనేది ఎక్కువ ఇచ్చేస్తున్నాం డ్రెస్కి. Two sides of the టూ సైడ్స్ మనకి ఇలా పాకెట్స్ అనేది హైలైట్ చేసి ఈవెన్ పాకెట్స్ మీద కూడా మనం హ్యాండ్ వర్క్ అనేది ఇచ్చేసాం ఇలా టూ సైడ్స్ కూడా. సో పాకెట్కి పాకెట్ ఉంటుంది, అట్ the same time మనకి వేస్ట్ కింద ఇలా వర్క్ అనేది హైలైట్ అయి ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే టూ సాఫ్ట్ ఉంటుంది, మంచి ఫాలింగ్ ఫ్యాబ్రిక్. అండ్ దుపట్టా కూడా చూసుకుంటే మనం ఇలా స్కాలప్ ఇచ్చేసి కంప్లీట్ గోల్డెన్ బూటీస్తో హైలైట్ చేసేసాము. స్ట్రైట్ కట్ ప్యాంట్ అనేది ప్రొవైడ్ చేసాము. సో ఇందులో సైజ్ వచ్చేసి M to XXL size ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 1499, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. దీంట్లోనే one more colour, onion pink colour. So onion pink అయితే ఇప్పుడు చాలా మంచి డిమాండ్ ఉంది. సో దీనికి కూడా కాన్సెప్ట్ వైజ్ తీసేసుకున్నాము. పాకెట్స్ దగ్గర హ్యాండ్ వర్క్ అనేది ఇచ్చేసాము నీట్గా. సో స్ట్రైట్ కట్ ప్యాంట్ అనేది ప్రొవైడ్ చేసాం. ప్రైస్ 1499, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి వర్టికల్ సిల్క్లో తీసేసుకున్నాము. మంచి బనారస్ దుపట్టా వచ్చేసింది. ఫ్యాబ్రిక్ కూడా టూ క్వాలిటీ ఉంది అండ్ వర్క్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. విత్ లైనింగ్స్ వచ్చేస్తాయి. అండ్ చూసుకుంటే దుపట్టా మంచి హెవీ గోల్డెన్ జరీ వీవింగ్తో వచ్చేసింది విత్ కాంట్రాస్ట్ దుపట్టా. వాయిలెట్కి మంచి లైట్ పింక్ కలర్లో వచ్చేసాం. ప్రైస్ వచ్చేసి 1499, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. M to XXL అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ సేమ్ కాన్సెప్ట్లోనే పింక్ అండ్ స్కై బ్లూ కాన్సెప్ట్లో తీసుకున్నాము. దుపటాస్ అయితే ఈచ్ అండ్ ఎవ్రీ డ్రెస్కి చాలా బాగుంది. And pant and top ఒక కలర్ కాంబినేషన్లో ఇచ్చేసి కాంట్రాస్ట్ దుపట్టా అనేది ఇస్తున్నాం కాబట్టి ప్రైస్ వచ్చేసి 1499, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. M to XXL వరకు అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి రాసిల్క్ ఫ్యాబ్రిక్లో హ్యాండ్ ఎంబ్రాయిడరీ తీసేసుకున్నాము అండ్ ఆర్గన్జా దుపట్టా. సో ఈ ఎంటైర్ సెట్ ప్రైస్ వచ్చేసి 1399, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి additional. M to XXL sizes అవైలబుల్గా ఉన్నాయి. సో దీంట్లోనే next colour grey colour. So దీనికి కూడా సేమ్ యాజ్ it ఈస్గా మనకి అప్లిక్ వర్క్ యాడ్ అయింది ఇక్కడ ఫ్లవర్ దగ్గర and complete knot work and complete stone లేస్తో highlight చేసేసాము నెక్ అంతా. సో దుపట్టా చూసుకుంటే మనకి falling organza with scallop design with మిరర్స్తో వచ్చేసింది కచ్ వర్క్ కాన్సెప్ట్లో. అండ్ స్ట్రైట్ కట్ ప్యాంట్ కూడా మనం సెల్ఫ్ కలర్లో తీసేసుకున్నాము. ప్రైస్ వచ్చేసి 1399, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. M to XXL size అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి మన ఎంతో Trending అవుతున్న ప్యాటర్న్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. కంప్లీట్గా నాట్తో వచ్చేస్తుంది. సో ప్రీవియస్గా ఇవి తెచ్చినప్పుడు చాలామంది అడిగారు, సో మళ్ళీ రీస్టాక్ చేయండి అనేసి. వాళ్ళ కోసం ఇది ఒక కలర్ అనేది రీస్టాక్ చేసాము. ఎందుకంటే ఈ వర్క్ చేయడానికి చాలా టైం టేకింగ్, కంప్లీట్గా కాంతారీ వర్క్ కాన్సెప్ట్లో ఉంటుంది. అండ్ స్లీవ్స్ చూసుకుంటే మనకి ఎల్బో స్లీవ్స్ ఇచ్చేసాము. దుప్పటా వచ్చేసి ఫాలింగ్ దుప్పటా వస్తుంది, షిఫాన్ దుప్పటా అండ్ కంప్లీట్గా ఎంబ్రాయిడరీ అండ్ కాంట్రాస్ట్ కలర్తో ప్యాంట్ ఇచ్చేసాము. మనకి ప్రైస్ వచ్చేసి 1499, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి additional. M to XXL size అవైలబుల్గా ఉన్నాయి, single colour option. And next వచ్చేసి ప్రజెంట్ ఎంతో ట్రెండ్ అవుతున్న మల్ కాటన్స్. సో దీంట్లో వచ్చేసి మస్టర్డ్ ఎల్లో తీసుకున్నాము. యోక్లో చూసుకుంటే మనకి మంచి ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్నది తీసేసుకున్నాము. అండ్ ఈవెన్ స్లీవ్స్కి కూడా వర్క్ అనేది హైలైట్ చేసాం. దుప్పటా కూడా మనకి మల్ కాటన్లో ఇచ్చేసి అక్కడక్కడ మిర్రర్స్ అండ్ థ్రెడ్ వర్క్తో హైలైట్ చేస్తాము. స్ట్రైట్ కట్ ప్యాంట్ ప్రైస్ వచ్చేసి మనకి 1399, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. దీంట్లోనే one more colour, so mustard ఎల్లోలోనే. So ఇది కూడా వచ్చేసి మనకి ఫ్రాక్ ప్యాటర్న్లోనే ఉంటుంది. Pure mul cotton straight cut pant provide చేస్తున్నాము. ప్రైస్ వచ్చేసి 1399, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. M to XXL size అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి సేమ్ ప్యాటర్న్లోనే ఆనియన్ పింక్. సో ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి 1399, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. M to XXL size అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఆనియన్ పింక్లో ఇది ఒక కలర్, కొద్దిగా పర్పుల్ టోన్లో ఉంటుంది. ఓన్లీ ప్యాంట్ అండ్ టాప్ అండి. సో దీని ప్రైస్ వచ్చేసి 1299, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. కింద కూడా చూస్తుంది కంప్లీట్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది, ప్యూర్ మల్ చందేరి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మల్ కాటన్లో ఇది విత్ దుపట్టా వచ్చేస్తుంది. 3 piece set concept, 3 tier కాన్సెప్ట్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 1399, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి additional. And next half white కాన్సెప్ట్లో విత్ కలంకారీ దుపట్టా ఇచ్చేసాము. చూసుకుంటే ఇక్కడ కూడా కంప్లీట్గా not work ఇచ్చేసాము, విత్ కర్దానాస్తో హైలైట్ చేసేసాం. స్ట్రైట్ కట్ ప్యాంట్ కూడా హైలైట్ ఇచ్చేసాము. ప్రైస్ వచ్చేసి 1450, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. M to XXL size అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మంచి పార్టీ వేరేలో ఫ్రాక్ ప్యాటర్న్లో తీసేసుకున్నాం. అంటే కొద్దిగా ఎలైన్ ప్యాటర్న్ ఉంటుంది, బట్ ఫ్రంట్ వచ్చేసి మనకి ఫ్రిల్స్ ఇచ్చేసాము. కంప్లీట్ హ్యాండ్ వర్క్ అనేది ఇచ్చేసాము యోక్లో. సో చాలా అంటే చాలా బాగుంది. దుపట్టా కూడా మనకి రెడ్ కలర్తో వచ్చేస్తుంది. మంచి బనారస్ దుపట్టా ఇచ్చేసాము with golden zari. Straight cut pant కూడా మంచి రెడ్ కలర్లో ఇచ్చేసాము. మంచి చిల్లీ రెడ్ కలర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి 1650, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. మంచి partywear డ్రెస్. నెక్స్ట్ వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్లోనే సో లైట్ బ్లష్ పింక్ కలర్ తీసేసుకున్నాము. ఇట్లా కంప్లీట్ not work వచ్చేసింది. అండ్ దుపట్టా కూడా మనకి ఫుల్ లెంత్ దుపట్టా విత్ చిన్న చిన్న బూటీస్ వచ్చేసి ఉంటాయి. స్ట్రైట్ కట్ ప్యాంట్ ఇచ్చేస్తున్నాం. ప్రైస్ వచ్చేసి 1499, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. దీంట్లోనే వన్ మోర్ కలర్ గ్రీన్ కలర్లో తీసేసుకున్నాము. సో ఇది కూడా సేమ్ కాన్సెప్ట్లోనే వచ్చేస్తుంది, 3 piece set concept. Price వచ్చేసి 1499, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి additional. M to XXL size available.